అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ cheekatiki veyyi kallu నాలుగవ భాగం. మంగళ ఇంటి గార్డెన్లో హత్య జరిగింది. పోలీస్ సర్జన్ వచ్చేసరికి యుగంధర్ ఇన్స్పెక్టర్ అటువైపు వెళ్ళారు. ఆ తరువాత కథ. జోగయ్య ఇంటి దగ్గర ఎదురు చూస్తున్న రాజు చేతి గడియారం చూసుకున్నాడు. ఒంటి గంటయింది. విసుగ్గా వీధి వంక జోగయ్య ఇంటివైపు చూస్తూ ఉన్నాడు. జోగయ్య సరళ సినిమాకి వెళ్ళుంటే ఈ పాటికి తిరిగి రావాలి. వాళ్ళిద్దరూ ఊరు విడిచిపెట్టి పారిపోయారేమో అనుకుంటూ వెళ్ళిపోదామని కారు స్టార్ట్ చేయబోయాడు. అంతలో వెనక నుంచి ఒక కారు హెడ్లైట్స్ వెలిగాయి. ఆ కారు జోగయ్య ఇంటి ముందు ఆగింది. కానీ కారులో నుంచి జోగయ్య ఒక్కడే దిగాడు. టాక్సీ అతనికి డబ్బిచ్చి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. రాజు టాక్సీ వెళ్ళిపోయేంత వరకు ఎదురు చూసి వెంటనే జోగయ్య ఇంటివైపు వెళ్ళాడు. అప్పుడే జోగయ్య లోపలికి వెళ్ళాడు. ఇంకా తలుపు గడియ పెట్టలేదు. తొయ్యగానే కీచుమనే శబ్దంతో తెరుచుకుంది. ఎవరు అంటూ జోగయ్య తలుపు వైపు తిరిగాడు. నేనే, నీ ఫ్రెండ్ని అంటూ రాజు లోపలికొచ్చాడు. జోగయ్య ఒక అర నిమిషం ఆశ్చర్యపోయాడు. ఎందుకొచ్చావు అంటూ తేరుకుని అడిగాడు. నిన్ను చూడటానికి. నిన్ను చూడకపోతే నేను అస్సలు బ్రతకలేను, అందుకే వచ్చాను అంటూ రాజు జోగయ్యకి దగ్గరగా వెళ్ళాడు. సరళ ఎక్కడుంది? జోగయ్యకి విషయం అర్థమైంది. మిస్టర్ రాజు, సరళ ఎక్కడుందో, ఆమె ఏ గంగలో కలిసిందో నాకు తెలీదు. అసలు నాకు అనవసరం కూడా, జోగయ్య చిరాగ్గా అన్నాడు. రాజు అతన్ని అనుమానంగా చూస్తూ ఇల్లంతా వెతికాడు. సరళ ఎక్కడా కనిపించలేదు. ఇప్పటికీ తప్పించుకున్నావు, మళ్ళీ ఇంకోసారి వస్తాను అంటూ రాజు బయటికి వెళ్ళి కారెక్కి తిన్నగా ఇంటికి వెళ్ళిపోయాడు. యుగంధర్ ఇంట్లో లేడు. టెలిఫోన్ బల్ల మీద ఒక ఉత్తరం ఉంది. వెంటనే మంగళ ఇంటికి రా, యుగంధర్. రాజు ఏదో జరిగిందని గ్రహించి వెంటనే కారు దగ్గరికి పరిగెత్తాడు. మంగళ వెనుక మొదట యుగంధర్ లోపలికి వెళ్ళాడు. ఆమె మెట్లెక్కబోతుండగా పిలిచి, మంగళగారు, హత్య చేయబడ్డ సన్యాసి ఎవరో మీకు తెలియదంటున్నారు, నిజంగా తెలీదా అడిగాడు యుగంధర్. ఒట్టండి, నిజంగా నాకు తెలీదు అంటూ యుగంధర్ని దీనంగా చూసింది. వెనకే రెండు నిమిషాలకి స్వరాజ్యరావు పిలుపు వినిపించింది. మిస్టర్ యుగంధర్, సర్జన్ శవాన్ని పరీక్ష చేశాడు. గుండెలోకి రెండు బుల్లెట్లు దూసుకుపోయాయి. అంటే రెండు గాయాలు విడిగా కనిపించాయన్నమాట. అక్కడ దొరికిన గన్లో చూశాను. అందులో ఐదు తూటాలున్నాయి. అది ఆరు తూటాలుండే గన్ను కనుక ముప్పై రెండు క్యాలిబర్ గన్లోంచి ఒకే ఒక గుండు పేల్చబడింది. అయితే రెండో గాయం ఎలా తగిలిందో క్షుణ్ణంగా శవపరీక్ష చేస్తే గాని చెప్పలేనన్నాడు డాక్టర్. ఇంకో విషయం, హత్య పదకొండు పదకొండున్నర మధ్య జరుగుండొచ్చని సర్జన్ అన్నాడు. స్వరాజ్యరావు యుగంధర్ని సూటిగా చూస్తూ అన్నాడు. అదెలా సాధ్యం? మంగళాదేవి నాకు ఫోన్ చేసేటప్పటికి పన్నెండున్నర అయింది. నేను గడియారం చూశాను. అంతకు ఐదు నిమిషాల ముందే హత్య జరుగుండాలి. గన్ పేలడం ఆమె విన్నది.
సర్జన్ చెప్పిన విషయం మాత్రమే నేను మీకు చెప్పాను. పొద్దున్నే పోస్టుమార్టం వస్తుందిగా, మీరు చూడొచ్చు. చాలా అనుభవం ఉన్న సర్జన్, పొరపాటు చేయడు అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ కూడా ఆలోచనలో పడ్డాడు. అంతలో రాజు వచ్చాడు. హలో సార్, ఏం జరిగింది? మద్రాసు పోలీస్ సిబ్బంది అంతా ఇక్కడే ఉన్నట్టుందే అంటూ లోపలికొచ్చి యుగంధర్ పక్కన నిల్చున్నాడు. ఆ రాజు, వచ్చావా? హత్య జరిగింది. ఇంతకీ నువ్వు వెళ్ళిన పనేమైంది అన్నాడు యుగంధర్. ఏమీ కాలేదన్నట్టు భుజాలెగరేశాడు రాజు. స్వరాజ్యరావు ఆ ఇద్దరినీ చెరొకసారి చూసి, ఏం జరిగింది, దేని గురించి మాట్లాడుకుంటున్నారు అన్నాడు. యుగంధర్ ఇంకా అతని దగ్గర ఏమీ దాచాలనుకోలేదు. జరిగిందంతా చెప్పాడు. సన్యాసెవరో మంగళ తెలియదంటుంది. సరళ ఎక్కడా కనిపించలేదు. నక్లెస్ ఇనుపెట్టెలో లేదు. ఖాళీ పెట్టె శవం దగ్గర కనిపించింది. వీటిని బట్టి మీరేమనుకుంటున్నారు అడిగాడు యుగంధర్. ఇదంతా వింటుంటే తొందరపడి ఏది నిర్ణయించుకోకూడదు. గన్ ఎవరిదో ముందు తెలుసుకోవాలి. వీటన్నిటికన్నా ముఖ్యమైంది, సన్యాసి పదకొండున్నర ప్రాంతంలో హత్య చేయబడితే మంగళకి పన్నెండున్నరకి పిస్టల్ సౌండ్ వినపడటమేంటి? అది కనుక్కోవాలి. ఇంట్లో కూడా ఎవరైనా ప్రవేశించారేమో, ఓసారి ఇల్లంతా పరీక్షించాలి అంటూ అక్కడే ఉన్న మంగళ వైపు చూశాడు. మంగళ తల ఊపి హాల్లో ఉన్న సోఫా దగ్గరికి నడిచింది. రాజు స్వరాజ్యరావు వెళ్ళారు. యుగంధర్ కూడా హాల్లోనే కూర్చున్నాడు. సరళ జాడేమైనా తెలిసిందా? మంగళ బెంగగా అడిగింది. యుగంధర్ ఆ ప్రశ్నకి జవాబేమీ చెప్పలేదు. బైరాగి హత్య గురించే మరికొన్ని ప్రశ్నలు అడిగాడు. యుగంధర్ కళ్ళు మూసుకొని మంగళ చూసిన దృశ్యాన్ని తను ఊహించుకున్నాడు. ఈలోపు స్వరాజ్యరావు రాజు హాల్లోకి తిరిగొచ్చారు. ఎవరూ ప్రవేశించలేదన్నట్టు యుగంధర్కి సంజ్ఞ చేశాడు ఇన్స్పెక్టర్. మరి కాసేపటికి కానిస్టేబుల్ వచ్చి స్వరాజ్యరావుని పక్కకి పిలిచాడు. సార్, పక్కింటి వాళ్లకు కూడా పన్నెండున్నర ప్రాంతంలో గన్ పేలిన శబ్దం వినిపించిందట. ఏ కార్ బ్యాక్ టైరో పేలింది అనుకున్నారట. శవం పడున్న స్థలాన్ని మరొకసారి జాగ్రత్తగా చూడాలి. స్వరాజ్యరావుతో పాటు యుగంధర్ రాజు కూడా వెళ్ళారు. ఇక్కడ మూడు జతల అడుగుజాడలున్నాయి. అంటే పదకొండున్నరకే ఆ సన్యాసి హత్య చేయబడుంటే అతన్ని ఎక్కడో చంపి శవాన్ని తీసుకొచ్చి ఇక్కడ పడేసి ఉండాలి. ఇద్దరు మగవాళ్ళు, ఒక స్త్రీ. స్వరాజ్యరావు ఆ అడుగుల్ని చూస్తూ అన్నాడు. లేదు, ఆ చెప్పులు లేని అడుగుజాడలు సన్యాసి అయి ఉండొచ్చు. అవి ఇంటివైపు వెళ్ళేటప్పుడు పడ్డ అడుగుజాడలు. తిరిగి ఇంటి నుంచి బయటికి వెళ్లే జాడలు లేవు యుగంధర్ అభ్యంతరం చెప్పాడు. స్వరాజ్యరావు ఆశ్చర్యపోయాడు. యుగంధర్, పదకొండున్నరకి చచ్చిపోయిన మనిషి పన్నెండున్నరకి ఇక్కడికి నడిచెలా వస్తాడు? బ్రతికున్నప్పుడు నడిచి రాగలడుగా. చాలా సింపుల్ my dear Swarajyarao. పదకొండున్నరకి ముందే అతను ఇక్కడికి వచ్చుండొచ్చు. పదకొండున్నరకే అతన్ని కాల్చి చంపుండొచ్చు. పన్నెండున్నరకి మళ్ళీ పిస్టల్ సౌండ్ వినిపించింది. యుగంధర్ చెప్పగానే స్వరాజ్యరావు అయోమయంగా చూశాడు.
పన్నెండున్నరకి వినిపించిన శబ్దం పదకొండున్నరకి కాలిస్తే వినిపించదా అన్నాడు స్వరాజ్యరావు. ఏమో, సైలెన్సరున్న గన్నేమో యుగంధర్ అన్నాడు. ఓ గాడ్, అంత అయోమయంగా ఉంది. ముందు ఈ సన్యాసి ఎవరో తెలిస్తే గాని ఈ కేసు ముందుకు జరగదు. నుదురుని మునివేళ్లతో రుద్దుకొని స్వరాజ్యరావు గేటు వైపు నడిచాడు. యుగంధర్ ఇంట్లోకి వెళ్ళి మంగళాకి చెప్పి రాజుతో సహా ఇంటికి బయలుదేరాడు. మర్నాడు ఉదయం ఎనిమిది గంటల కల్లా డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధర్ని కలవటానికి కన్సల్టింగ్ రూమ్కి వచ్చాడు. యుగంధర్, మీరు ఈ కేసు దర్యాప్తు చేస్తున్నారు కనుక మనమిద్దరం కలిసి పనిచేయటం ఇద్దరికీ మంచిదేమో. సరళ కనిపించకపోవడానికి ఈ హత్యకి సంబంధం ఉందనుకుంటున్నాను అన్నాడు స్వరాజ్యరావు. నేను అదే అనుకుంటున్నాను. హత్య గురించి కొత్త విషయాలు ఏమైనా తెలిసాయా? యుగంధర్ అన్నాడు. నేను రాత్రంతా చచ్చేంత పని చేశాను. మొత్తానికి ఈ గన్ ఎవరిదో కనుక్కున్నాను అంటూ స్వరాజ్యరావు కుర్చీలో వెనక్కి వాలాడు. అవునా, ఎవరిది? రాజు ఆతృతగా అడిగాడు. అది మంగళ భర్త రామారావుది. అతను లైసెన్స్ తీసుకుని రెండేళ్ల క్రితం ఆ గన్ కొన్నాడు. అతను ఇంకో రెండు గన్స్ కూడా కొన్నాడు. పాయింట్ ఫోర్ ఎయిట్ క్యాలిబర్ ఒకటి, పాయింట్ త్రీ టూ క్యాలిబర్ ఒకటి. ఆ సన్యాసి గుండెలో రెండు గుళ్ళున్నాయి. ఒకటి పాయింట్ త్రీ టూ, ఇంకొకటి పాయింట్ ఫోర్ ఎయిట్. యుగంధర్ స్వరాజ్యరావు చెప్పేదంతా వింటున్నాడు. Point four eight calibre bullet సన్యాసి గుండెలోకి తిన్నగా దూసుకుపోయింది. చొక్కా మీద తుపాకీ మందు మసి కనిపించాయి. అంటే గన్ని ఛాతి మీద పెట్టి హంతకుడు పేల్చాడు. మరి పాయింట్ త్రీ టూ అన్నాడు యుగంధర్. అది చర్మానికి దగ్గరగా పెట్టి కాల్చారు. సన్యాసికి చొక్కా లేనప్పుడో లేకపోతే సన్యాసి వేసుకున్న చొక్కా పైకి లాగో గుండె మీద కాల్చాడు హంతకుడు. ఇదంతా ఎందుకు చేశాడనుకుంటున్నారు? యుగంధర్ అన్నాడు. ఎందుకేంటి, మనల్ని తికమక పెట్టడానికి. గన్ మీద వేలిముద్రలెవరివి తెలుసుకున్నారా? అడిగాడు యుగంధర్. ఆ నగల పెట్టె మీద వేలిముద్రలు లేవు, కానీ గన్ మీద స్పష్టంగా వేలిముద్రలున్నాయి. ఫైల్స్ అన్ని వెతికి పాత నేరస్తుల వేలిముద్రలు తీశాను. ఫింగర్ ప్రింట్స్ మొత్తం డిపార్ట్మెంట్కి పంపించాను. ఒకసారి ఆఫీస్కి ఫోన్ చేస్తానుండండి అంటూ స్వరాజ్యరావు రిసీవర్ తీసుకొని ఫోన్ చేసి ఐదు నిమిషాలు మాట్లాడాడు. చాలా సులభంగానే తేలింది యుగంధర్. ఫోర్జరీ కేసులో రెండేళ్ల జైలు శిక్ష అనుభవించిన నాగయ్యవట అంటూ సంతోషంగా ఫోన్ పెట్టేస్తూ అన్నాడు. యుగంధర్ లేచి నిల్చున్నాడు. ఆ నాగయ్య ఎవరో ఊహించొచ్చు. అతన్ని పట్టుకోవడం అంత కష్టం కాదు, పదండి అంటూ అక్కడి నుండి లేచాడు. అవునా, నాగయ్య ఎవరో మీకు తెలుసా అంటూ యుగంధర్తో పాటు నడుస్తూ అన్నాడు స్వరాజ్యరావు. నాగయ్య జోగయ్య ఒకరు అయి ఉండాలి. మారుపేర్లు పెట్టుకునేటప్పుడు సామాన్యంగా అసలు పేర్లు అస్సలు మర్చిపోలేరు. అసలు పేరుకి పోలిక ఉన్న పేరే పెట్టుకుంటారు. ఈ కేసుతో సంబంధం ఉన్న వాళ్ళల్లో ఇంతవరకు జోగయ్య ఒక్కడే నేరాలు చేయడంలో ఆరితేరిన వాడిలా కనిపిస్తున్నాడు అంటూ యుగంధర్ కారు దగ్గరికి దారి తీశాడు.
రాజు డ్రైవ్ చేస్తుండగా యుగంధర్ స్వరాజ్యరావు వెనకాల కూర్చున్నారు. జోగయ్య ఇంటికి చేరుకునేసరికి అక్కడ ఇంకో కారుంది. దాన్ని ఇద్దరు గుర్తుపట్టారు. యుగంధర్ స్వరాజ్యరావు ఒకరికొకరు మొహాలు ఆశ్చర్యంగా చూసుకున్నారు. ఆ కార్ తలతలా మెరుస్తోంది. డిసోటా కార్. అది లాయర్ వజ్రాలరావుది. అతనితో యుగంధర్కి స్వరాజ్యరావుకి బాగా పరిచయం ఉంది. వజ్రాలరావు ఊళ్ళో ఉన్న క్రిమినల్ లాయర్స్లో దిట్ట. కోర్టులోని అతని వాగ్దాటితో బిత్తరపోయేటట్టు చేస్తాడు. ప్రతిభావంతుడు. కానీ అతని మేధస్సు వక్రమార్గంలో నడుస్తోంది. తన పార్టీ దోషని తెలిసినా కూడా దొంగ సాక్ష్యాలు సృష్టించి అబద్ధపు సాక్ష్యాలు చెప్పించి కేసు నెగ్గించడానికి ప్రయత్నిస్తాడు. అతనికి కావలసింది డబ్బు. వృత్తి ధర్మాలు కానీ నీతి నియమాలు కానీ లేవు. యుగంధర్, మీ ఊహ నిజమే అయ్యుండొచ్చు. జోగయ్య నాగయ్య అయ్యుండాలి. వజ్రాలరావు ఇప్పటినుంచే డిఫెన్స్కి పాచికలు వేస్తున్నాడు. చొక్కా మీద నుంచి చొక్కా లేకుండా కాల్చడం వజ్రాలరావు సలహాతోనే చేసుండాలి అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ నవ్వాడు. వజ్రాలరావు చేసే పనులు యుగంధర్ ఆమోదించకపోయినా అతని తెలివితేటలు మెచ్చుకుంటాడు. లోపలికి వెళ్ళి ఆ విషయమే కనుక్కుందాం పదండి అంటూ స్వరాజ్యరావు కారు దిగాడు. అదిగో వాళ్ళు ముగ్గురు వచ్చేశారు. నీకంత సమయం లేదు, త్వరగా కానివ్వు లాయర్ వజ్రాలరావు అంటుండగా జోగయ్య కుర్చీలో నుంచి లేచి కిటికీ దగ్గరికి వెళ్ళి తొంగి చూశాడు. స్వరాజ్యరావు కారు దిగుతూ ఉన్నాడు. మొహం పాలిపోయింది. బెదిరిపోయాడు. నువ్వు కంగారు పడకు, నే చెప్పినట్లు చెయ్యి, వెంటనే పారిపో అన్నాడు వజ్రాలరావు. జోగయ్య వేగంగా పెరటి గుమ్మం వైపు వెళ్ళి ఒకసారి వెనక్కి తిరిగి వజ్రాలరావుని చూసి అక్కడి నుండి పారిపోయాడు. వజ్రాలరావు నవ్వుకుంటూ జేబులో నుంచి కర్చీఫ్ తీసి మెడా నుదురు తుడుచుకొని జేబు రుమాలుతో విసురుకుంటూ ఉన్నాడు. స్వరాజ్యరావు, యుగంధర్, రాజు ముగ్గురు లోపలికొచ్చారు. హలో ఇన్స్పెక్టర్, హలో యుగంధర్ అంటూ వజ్రాలరావు లేచి నిల్చున్నాడు. సన్నగా, చాలా సన్నగా, పొడుగ్గా ఉన్నాడు. నలిగిపోని తెల్లని స్కిన్ సూట్ వేసుకున్నాడు. రిమ్లెస్ కళ్ళద్దాలు, నెరసి నెరవని పల్చని జుట్టు, ఎడం చేతి వేళ్ళకి మూడుంగరాలు, బంగారం గొలుసు ఉన్న రోలెక్స్ చేతి గడియారం, రెండు ఫౌంటైన్ పెన్స్ కోటు జేబులు మెరుస్తున్నాయి. ఈ నాగయ్య కోసం ఇరవై నిమిషాల నుంచి ఎదురు చూస్తున్నాను అన్నాడు వజ్రాలరావు. ఇంట్లో లేడా అడిగాడు స్వరాజ్యరావు. ఏమో, తలుపు తెరిచింది, లోపలికొచ్చి పిలిచాను, పలకలేదు. ఏ బాత్రూంలోకో వెళ్ళుంటాడని ఎదురు చూస్తున్నాను వజ్రాలరావు అంటుండగా రాజు లోపలికి వెళ్ళి చుట్టూ చూసొచ్చాడు. ఎక్కడా లేడంటూ తల అటూ ఇటూ ఊపాడు. ఏంటి, మీరితనితో పనుండొచ్చారా ఇన్స్పెక్టర్ అడిగాడు.
అవును సార్, పోయినసారి ఫోర్జరీ కేసులో ఇతని తరపున వాదించాను. నాకు ఫీజు బాకీ పడ్డాడు. జోగయ్య అని పేరు మార్చుకొని ఇక్కడుంటున్నాడని నిన్నెవరో చెప్పారు, అందుకే వచ్చాను. అతనింట్లో లేడని తెలిసింది కదా, నా టైం వేస్ట్, ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు వజ్రాలరావు. ఓ, అతను కనిపిస్తే మీకు కబురు చేయమంటారా? స్వరాజ్యరావు వ్యంగ్యంగా అడిగాడు. మీకు అతను కనిపిస్తే అతనే నాకు కబురు చేస్తాడనుకుంటున్నాను. అతని కోసం మీరు వచ్చారంటే అతను ఏదో నేరం చేసి ఉండాలి కనుక అతనికి మళ్ళీ నాతో పని పడింది. నా కోసం అతనే కబురు చేస్తాడు, thanks అని చెప్పి వజ్రాలరావు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న అతన్ని చూసి స్వరాజ్యరావు పళ్ళు పటపటా కొరికాడు. వజ్రాలరావు అంత సులభంగా పట్టుపడే మనిషి కాదు అన్నాడు యుగంధర్. ఎంతటి తెలివైన వాడైనా ఆత్మవిశ్వాసం హద్దుమీరితే పొరపాటు చేయడం కద్దు. మనం ఇక్కడుండి ఏం చేస్తాం పదండి. నాగయ్య తిరిగొస్తే ఆఫీస్కి తీసుకురమ్మని చెప్పి ఒక సిఐడి కానిస్టేబుల్ని ఇక్కడ కాపలా కుంచుతాను. మనం రామారావు ఇంటికి వెళ్దాం అన్నాడు స్వరాజ్యరావు. వెంటనే ముగ్గురు రామారావు దగ్గరికి వెళ్ళారు. స్వరాజ్యరావు తన్ని తాను పరిచయం చేసుకోగానే మర్యాదలు చేస్తూ లోపలికి తీసుకొచ్చాడు. కూర్చోండి సార్, నాతో ఏమైనా పనిపడిందా అన్నాడు రామారావు. స్వరాజ్యరావు కూర్చుంటూ గన్ వివరాలు చెప్పి ఆ రెండింటినీ చూపెట్టమని అడిగాడు. అవును సార్, మీరు చెప్పిన వివరాలు గల గన్స్ నావే, కానీ ఆ రెండు కనిపించట్లేదు. గదంతా వెతికాను, ఎక్కడా లేవు. పోయాయో ఏంటో అర్థం కావటం లేదు. నేనే ఎక్కడైనా పెట్టానేమో, జ్ఞాపకం రావట్లేదు రామారావు అన్నాడు. మీ భార్య మంగళాదేవి గారు ఉంటున్న ఇంటి ఆవరణలో నిన్న రాత్రి ఒక సన్యాసి గన్తో కాల్చి చంపబడ్డాడు. శవం దగ్గర మీ గన్ కనిపించింది. దాని మీద స్పష్టంగా వేలిముద్రలు కూడా ఉన్నాయి. జోగయ్యనే మీ స్నేహితుడివి ఆ వేలిముద్రలు స్వరాజ్యరావు చెప్పాడు. రామారావు తెల్లబోయి చూశాడు. హత్య చేయబడింది ఎవరన్నారు? సన్యాసా అని అడిగాడు. అవును అని స్వరాజ్యరావు తల ఊపాడు. ఎలా ఉంటాడు? వెంటనే రామారావు అడిగాడు. సన్యాసి ఎలా ఉంటాడు? సన్యాసిలానే ఉన్నాడు. కాషాయం రంగు బట్టలు, లాల్చి, గెడ్డం, జడలు కట్టిన చుట్టూ, చేతికి తాయెత్తు చెప్పాడు స్వరాజ్యరావు. సన్యాసి అని చెప్పగానే అదో విధంగా చూశారు. ఎలా ఉంటాడని అడిగారు. సన్యాసి ఎవరైనా మీకు తెలుసా అడిగాడు. నేను మంగళ విడిపోయామని, ఆమె విడిగా ఉంటుందని మీకు ఇదివరకే తెలుసు. నిన్న పొద్దున్న నా దగ్గరకు ఒక సన్యాసి వచ్చాడు. మంగళ ఎక్కడుందని అడిగాడు. మంగళతో నీకేం పని, నువ్వెవరివని అడిగాను. అతను నవ్వి మంగళ తన భార్య అని చెప్పాడు. మొదట నాకు అర్థం కాలేదు, పిచ్చివాడనుకున్నాను. తర్వాత చెప్పాడు, ఆరేళ్ల క్రితం తను మంగళని పెళ్లి చేసుకున్నానని, పెళ్ళైన ఆరు నెలలకే మనసు మారిపోయి సంసారం మీద విరక్తి కలిగిందని, ఇల్లు వదిలి వెళ్ళిపోయి కాశీ గయా మానస సరోవరం వెళ్ళి అక్కడి నుంచి హిమాలయాలకి వెళ్ళానని, అక్కడ సన్యాసం పుచ్చుకొని ఇంతకాలం తపస్సు చేసుకుంటూ ఉన్నానని చెప్పాడు.
ఆరు నెలల క్రితమే తిరిగొచ్చాడట. తన భార్య ఏమైందోనని బెంగళూరులో తను ఎవరో బయటపడకుండా గోప్యంగా వాకబు చేశాడట. నన్ను పెళ్లి చేసుకుని మద్రాసులో ఉంటుందని తెలిసిందట. ఒకసారి చూడాలనిపించి వచ్చాడట. సన్యాసం పుచ్చుకున్న మనిషికి ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ భార్య మీద మమకారం ఎందుకు కలిగిందా అని నవ్వుకున్నాను. అసలు నాకు ఈర్ష్య కూడా కలగలేదు. అదేగాక మంగళకి నాకు సంబంధం కూడా లేదిప్పుడు. తనకు ఒకసారి పెళ్ళయిందని మంగళ నాతో చెప్పనందుకు కాస్త కోపం వచ్చినా అప్పుడే పోయింది. ఇప్పుడు ఆమెకి నాకు సంబంధం లేదు కాబట్టి ఆ చింత నన్నేమీ బాధించట్లేదు. అయితే ఆ సన్యాసికి మీ భార్య చిరునామా చెప్పారా? స్వరాజ్యరావు మళ్ళీ అడిగాడు. చెప్పాను అన్నట్టు తలూపాడు రామారావు. గన్స్ గురించి తర్వాత వాంగ్మూలం రాసి ఇవ్వాల్సి వస్తుంది, మళ్ళీ కలుసుకుంటాను అంటూ స్వరాజ్యరావు లేచాడు. యుగంధర్ రాజు కూడా లేచి వెళ్ళి కారెక్కారు. యుగంధర్, మంగళ మీ క్లయింటా? అడిగాడు స్వరాజ్యరావు. యుగంధర్ అవునన్నాడు. అయితే ఆమెకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీరు కనిపెట్టుకుని ఉన్నారు అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ స్వరాజ్యరావుని ప్రశ్నార్థకంగా చూశాడు. రాజు, నన్ను హెడ్ క్వార్టర్స్లో దించే అన్నాడు స్వరాజ్యరావు. వెళ్ళేంత వరకు యుగంధర్ ఇన్స్పెక్టర్ ఏమీ మాట్లాడుకోలేదు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళుండిపోయారు. హెడ్ క్వార్టర్స్ దగ్గరికి కారు రాగానే thanks రాజు, యుగంధర్ గారు మళ్ళీ కలుసుకుందాం అంటూ స్వరాజ్యరావు దిగి వెళ్ళిపోయాడు. ఏంటి బాస్, ఇన్స్పెక్టర్ ఎందుకలా మారిపోయాడు? చాలా ముభావంగా ఉన్నాడేంటి? రాజు అన్నాడు ఇన్స్పెక్టర్ లోపలికి వెళ్ళాక. మంగళ మన క్లయింట్ కాబట్టి మనతో ఇకపై కలిసి పనిచేయటానికి అతనికి ఇష్టం లేదు అంటూ నవ్వాడు యుగంధర్. ఆ మంగళ మన క్లయింట్ అయితే ఏంటి? మంగళ ఆ సన్యాసిని హత్య చేసి ఉంటుందని అతని అనుమానం. నాకేమీ అర్థం కావట్లేదు, మంగళ సన్యాసిని ఎందుకు హత్య చేస్తుంది అన్నాడు రాజు. ఆ సన్యాసి నిజంగా మంగళ భర్త అయితే భర్త బతికుండగా రామారావుని పెళ్లి చేసుకున్నందుకు శిక్షార్హురాలవుతుంది. మరొక కారణం నెక్లెస్. భర్త బ్రతికుండగా కన్యలాగా నటించి రామారావును పెళ్లి చేసుకునుంటే పెళ్లిలో రామారావు మంగళకిచ్చిన నెక్లెస్ స్త్రీధనం కాదు. ఆ నెక్లెస్ మీద ఎటువంటి అధికారం ఆమెకుండదు. అప్పుడు ఇనప్పెట్టెలో నుంచి నెక్లెస్ తీసుకోవటం దొంగతనమవుతుంది. రాజు కాసేపు ఆలోచించాడు. అయితే సన్యాసిని తన ఇంటి కాంపౌండ్లో హత్య చేస్తే అసలు విషయం ఎలాగూ బయటపడుతుంది. కాబట్టి మీరు చెప్పిన కారణాలేవి సరైనవి కావేమో అన్నాడు. ఆ సన్యాసి ఆమె భర్తని ఎవరికీ తెలియదని అనుకుని ఉండొచ్చు. రామారావుకి తెలిసినా సరే రుజువు చేయలేకపోవచ్చు. కొన్నేళ్ల క్రితం పరారీ అయిన మనిషే హత్య చేయబడిన సన్యాసి అని కానీ అతను మంగళ భర్త అని కానీ రామారావు పోలీసులు రుజువు చేయటం కష్టం. అతనెవరో తనకు తెలియదని మంగళ అంటుంది. ఆ సన్యాసి బ్రతికుంటే తనే ఆమె భర్తనని సాక్ష్యాలు చూపిస్తే మంగళ స్థితి ఎలా ఉండేదో. స్వరాజ్యరావు మంగళాదేవిని అనుమానించడానికి కారణముంది అన్నాడు యుగంధర్. యుగంధర్ రాజు అక్కడి నుంచి మంగళ ఇంటి దగ్గరికి వెళ్ళారు.
నిన్న రాత్రి మీరు హత్య చేయబడిన సన్యాసిని చూశారు కదా, గుర్తుపట్టారా? మంగళ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు యుగంధర్. ఆమె లేదు అన్నట్టు సమాధానమిచ్చింది. ఆ సన్యాసి మొహం మళ్ళీ ఓసారి చూస్తే గుర్తుపట్టగలరేమో, మనం వెంటనే మార్చురీకి వెళ్ళాలి అన్నాడు యుగంధర్. మంగళ తల ఊపింది. వెంటనే ముగ్గురు మార్చురీకి బయలుదేరారు. ఆజ్ఞాపత్రం సంపాదించి మంగళని మార్చురీలోకి తీసుకెళ్లాడు యుగంధర్. శవం పైన తెల్లటి దుప్పటి కప్పబడుంది. రెండు నిమిషాలు రెప్పవాల్చకుండా చూసింది మంగళ. ఆమె అక్కడి నుంచి బయటికి రాగానే గుర్తుపట్టారా అడిగాడు యుగంధర్. మంగళ చిన్నగా తల ఊపి, అవును, ఆయన నా భర్త అంది. యుగంధర్ అప్పుడు ఇంకేమీ అడగలేదు. కారు మంగళ ఇంటికి వెళ్లే వరకు మౌనంగానే ఉన్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు చెప్పండి అడిగాడు యుగంధర్. మంగళ కళ్ళల్లో నీళ్లు లేవు, దిగులుగా లేదు. మనస్సు స్తంభించినట్టు, ఆలోచన లేనట్టు, కళ్ళు కాంతి విహీనంగా మత్తుగా ఉన్నాయి. అవునండి, ఆయన నా భర్త. ఆరేళ్ల క్రితం మాకు వివాహమైంది. యుగంధర్ మధ్యలో తగ్గాడు. మంగళాదేవి గారు, మీరు మొదటి నుంచి చెప్పండి అన్నాడు. మా నాన్న అమ్మ పోయిన తర్వాత నన్ను సరళాని మా మామయ్య తన ఇంటికి తీసుకువెళ్ళాడు. అక్కడే పెరిగామిద్దరం. ఆరేళ్ల క్రితం అంటే నాకు పంతొమ్మిదేళ్లప్పుడు మా మామయ్య నాకు పెళ్లి సంబంధం నిశ్చయించాడు. ఆయన పేరు జగన్మోహన్. ఎంఏ పాస్ అయ్యారు. వాళ్ళ సొంత ఊరు కృష్ణగిరి. ఆయన తండ్రి మామయ్య స్నేహితులు అనుకోవడమేంటి, పెళ్లి చూపులు జరగడమేంటి, ముహూర్తం నిర్ణయించడమేంటి, వివాహం కావడమేంటి, అంతా పది రోజుల్లో జరిగిపోయింది. ఆయన చాలా తెలివైన వారని, గొప్పవారవుతారని అందరూ చెప్పారు. నాకై నేను ఎంచుకొని ఆయన్ని చేసుకోలేదు. అలాంటి అవకాశమూ లేదు. ఒక సంవత్సరం గడిచిపోయింది. ఓ రోజు సాయంత్రం ఆయన ఇంటికి తిరిగి రాలేదు. అంతే, మళ్ళీ కనిపించలేదు. వాళ్ళ వాళ్ళు పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు. ఏమీ ప్రయోజనం లేకపోయింది. మనిషి మాయమయ్యారు. అలా మాయమవ్వడానికి కారణమేమై ఉంటుంది తెలుసా అడిగాడు యుగంధర్. మొదట మాకెవరికీ కారణం తెలియలేదు. ఆయన పెద్ద ఉద్యోగం చేస్తారని, ఉజ్వలమైన భవిష్యత్తు ఉందని అందరూ అనేవారు. కానీ మామయ్య ఆరా తీయగా తేలిందేంటంటే ఆయన కాలేజీలో చదువుతూ ఉండగా ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించారట. ఆ అమ్మాయికి ఈయనంటే ఇష్టమే, కానీ పెద్దల అభ్యంతరం వల్ల పెళ్లి జరగలేదు. ఆ విచారంతో ఆయన కృంగిపోతుంటే వాళ్ళ వాళ్ళు ఆయనకి పెళ్లి చేస్తే కానీ బెంగపోతని అనుకున్నారట. ఆయన పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నారో తెలీదు. బహుశా తల్లిదండ్రుల్ని సంతోషపెట్టాలని కాబోలు. ఒక సంవత్సరం కాపురం చేసిన తర్వాత ఆయనకి ఆ ముస్లిం అమ్మాయి మీద ప్రేమ పోకపోగా లోలోపల రగులుతూ గుండెని కాల్చుంటుంది. ఆయన నన్ను ప్రేమతో చూడలేదు, నా మీద ఆదరణ కనపరచలేదు.
కానీ నన్ను అసహించుకోనూ లేదు, నిరాదరణ చూపనూ లేదు. అందుకే ఆయన గుండెల్లో దాచుకున్న ఆవేదనని నేను గ్రహించలేకపోయాను. ఇదంతా మామయ్య ఆరా తీయగా బయటపడింది. అప్పుడిక మేం చేసేదేమీ లేదు. ఆయనకి ఆస్తి కూడా లేదు. అత్తగారింటిలో ఉండటానికి నాకు మనస్సు ఒప్పుకోలేదు. ఒకవేళ ఆయన తిరిగొచ్చినా సరే కాపురం చేయటానికి నా మనస్సు ఒప్పుకోదు. అందువల్ల మామయ్య ఇంటికి తిరిగొచ్చేశాను. మామయ్య ఆయన గురించి అప్పుడప్పుడు తెలుసుకుంటూ ఉండేవాడు. మాయమైన మనిషి కనిపించనే లేదు. బాధ భరించలేక ఆయన ఎక్కడికో వెళ్ళిపోయారని, ఆత్మహత్య చేసుకుని ఉంటారని అనుకున్నాము. నా మొదటి భర్త వెళ్ళిపోయిన తర్వాత ఐదేళ్లకి మళ్ళీ పెళ్లి కొప్పుకున్నాను. పత్రికల్లో రామారావు గారు చేసిన మ్యాట్రిమోనియల్లో ప్రకటన చూసి ఉత్తరం రాసి ఈ పెళ్లి చేశాడు మామయ్య. అదివరకే పెళ్ళైన సంగతి చెప్తే అతను చేసుకోడని ఆ సంగతి దాచమన్నాడు. ఈ మధ్య ఆయన తిరిగొచ్చిన తర్వాత రామారావు గారింటికి వెళ్ళాడు. మీరక్కడ లేనట్టు తెలియగానే అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికొచ్చాడు. ఇంట్లోకొచ్చాడా? అడిగాడు యుగంధర్. మంగళ కన్నీళ్లు పెట్టుకుంది. యుగంధర్ గారు, నేను అబద్ధం చెప్పటం లేదు, నిజమే చెప్తున్నాను. నిన్న రాత్రి శవాన్ని చూసినప్పుడు నిజానికి ఆయన్ని గుర్తుపట్టలేదు. యుగంధర్ ఆమెని కాసేపు పరీక్షగా చూశాడు. లేచి నిల్చొని, మీ దగ్గరికి పోలీసులు వస్తే ఏది దాచకుండా నిజం చెప్పండి, అవసరమైతే నాకు కబురు పంపండి అనగానే మంగళ తల ఊపింది. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు తన ఆఫీస్ గదిలోకి వెళ్ళగానే బల్ల మీద ఫోన్ మోగింది. ఫోన్ తీసి హలో అనగానే అతని గొంతు వెంటనే మారిపోయింది. ఎస్ సార్, నేను ఎదురు చూస్తూ ఉంటాను, పంపించండి అన్నాడు ఇన్స్పెక్టర్. బల్ల మీద బెల్ కొట్టాడు. కానిస్టేబుల్ రాగానే షార్ట్ హ్యాండ్ టైపిస్ట్ని పిలవమని చెప్పాడు. ఐదు నిమిషాల తర్వాత ఒక కానిస్టేబుల్ వెంట జోగయ్య ఇన్స్పెక్టర్ గదిలోకి వచ్చాడు. నిన్ను చూసి చాలా కాలమైంది నాగయ్య, రా, స్టేట్మెంట్ ఇస్తానన్నావంట, కూర్చో అన్నాడు స్వరాజ్యరావు. జోగయ్య చెప్తుంటే షార్ట్ హ్యాండ్ టైపిస్ట్ రాసుకున్నాడు. తర్వాత అదంతా టైప్ చేసి కాగితాలు తీసుకొచ్చాడు. జోగయ్య చదివి సంతకం చేశాడు. ఓకే, ఇతన్ని లాకప్లో పెట్టు అంటూ కానిస్టేబుల్ వైపు చూశాడు స్వరాజ్యరావు. చదువుకున్నవారు, లోకానుభవం కలవారు, మీరెందుకు ఇలా ప్రవర్తించారో నాకు అర్థం కాకుండా ఉంది అని యుగంధర్ తనకి ఎదురుగా కూర్చున్న నరసింహమూర్తిని విసుగ్గా చూశాడు. నరసింహమూర్తి మంగళ మేనమామ. ఆయన్ని వెంటనే రమ్మని టెలిగ్రామ్ ఇచ్చింది మంగళ. రైలు దిగిన అరగంటకే యుగంధర్ని కలుసుకోవడానికి వచ్చాడాయన. నరసింహమూర్తి నలభై ఐదేళ్లవాడు. బట్టతల, నల్ల ఫ్రేమ్ కళ్ళద్దాలు పెట్టుకున్నాడు. ఖద్దరులాల్చి తొడుక్కున్నాడు. గోచి పెట్టి పంచకట్టుకున్నాడు. లావుగా పొట్టిగా ఉన్నాడు. మధ్యతరగతి కుటుంబీకుడు.
లేమితనము, డబ్బు చిక్కులు ముడతలు పడ్డ మొహంలో, కళ్ళ కింద నల్లని గుంటల్లో, చూపుల్లో వ్యక్తమవుతున్నాయి. ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. జగన్మోహన్ బతికున్నాడని కానీ, తిరిగొస్తాడని కానీ, మంగళని వెతుక్కుంటూ బయలుదేరుతాడని అనుకోలేదు. మంగళ మీద అతను ఎప్పుడూ ఆపేక్ష చూపలేదు. ఇంకో రెండేళ్ళు ఆగితే ఏడేళ్ళు మనిషి అంతులేడు కాబట్టి ప్రిజంప్షన్ ఆఫ్ డెత్ సర్టిఫికేట్, అంటే మనిషి చనిపోయి ఉండొచ్చన్న సర్టిఫికేట్ కోర్టు ద్వారా తెచ్చుకుని మంగళకి మళ్ళీ వివాహం చేసి ఉండాల్సింది అన్నాడు యుగంధర్. మీరన్నది నిజమే, కానీ వయసులో ఉన్న మంగళ ఏకాంత జీవితం చూసి భరించలేకపోయాను. యవ్వనం పోయిన తర్వాత పెళ్లి చేస్తే ప్రయోజనం ఏంటి అనిపించింది. ఏ తప్పు చేయని ఆ అమాయకురాలు ఎడారి జీవితం ఎందుకు జీవించాలి? జగన్మోహన్ తల్లిదండ్రులతో మాట్లాడాను. కొడుకు బతికున్నాడని వాళ్ళకి నమ్మకం లేదు. మంగళ పెళ్లి ఆర్భాటంగా చేయలేదు కాబట్టి దానికి పెళ్ళయిందని బంధువుల్లో చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. మంగళ జీవితం పాడు కావటం నా ఫ్రెండ్ జగన్మోహన్ తండ్రికి ఇష్టం లేదు. మాకెవరికి అభ్యంతరం లేదు. అవసరమైతే చిక్కేదైనా వస్తే అసలు వాళ్ళిద్దరికీ పెళ్లి కాలేదని అంటాము, మంగళకి మళ్ళీ పెళ్లి చెయ్యండి అన్నాడు. అందుచేత ధైర్యంగా చేశాను. రెండోసారి పెళ్లి చేయడంలో తప్పు చేశారు అన్నాడు యుగంధర్. అవును, రామారావు ప్రకటన పేపర్లో చూశాను. యోగ్యుడు గుణవంతుడు అనుకున్నాను. అతనికి తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవరూ లేరు. మంగళ సుఖపడుతుందనుకున్నాను. యుగంధర్ నవ్వాడు. వాటన్నిటికన్నా రామారావు చాలా డబ్బు కలవాడు, అందుకే మీరు చేశారు. రామారావు తల ఊపి, ఎందుకైనా మంచిదని అప్పుడే పత్రికల్లో ప్రకటించాను అన్నాడు. ఏమని ప్రకటించారు? అడిగాడు యుగంధర్. నా మేనకోడలు మంగళని ఆమె భర్త విడిచిపెట్టి వెళ్ళి ఆరేళ్లు దాటిందని, వెంటనే తిరిగి రానట్లయితే భార్యని వదిలి వెళ్ళిపోయినట్లు భావించబడుతుందని, నా మేనకోడలికి మళ్ళీ పెళ్లి చేయనున్నానని ప్రకటించాను. జగన్మోహన్ తండ్రితో ఆలోచించే ఈ పని చేశాను. తన కొడుకు జాడ తెలియలేదని మంగళకి మళ్ళీ వివాహం చెయ్యమని ఆయన వెంటనే ఉత్తరం రాశాడు. యుగంధర్ ఆలోచిస్తూ లేచి అటు ఇటు పచార్లు చేయసాగాడు. సార్, మా సరళ ఏమైంది? దిగులుగా అడిగాడు నరసింహమూర్తి. యుగంధర్ ఏమీ సమాధానం చెప్పలేదు. అంతలోనే టెలిఫోన్ మోగింది. ఐదు నిమిషాలు విన్నాడు. వెంటనే బయలుదేరి వస్తున్నాను అని రిసీవర్ పెట్టేసి నరసింహమూర్తిని చూసి, మంగళ ఫోన్ చేసింది. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు వచ్చాడంట, అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చాడంట. నరసింహారావు కంగారు పడిపోయాడు. ఎందుకు? ఏం చేసింది? హత్య చేసినందుకు. పదండి పోదాం. యుగంధర్ మొహం చాలా గంభీరంగా ఉంది. మంగళ ఇల్లు చేరుకునేంత వరకు మౌనంగానే ఉండిపోయాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.